టీటీడీ ఈవోగా మరో రెండు నెలల పాటు ధర్మారెడ్డి కొనసాగనున్నారు. కేంద్ర రక్షణ శాఖ అధికారిగా ఉన్న ఆయన్ను డిప్యూటైజేషన్ పై రాష్ట్రానికి తీసుకొచ్చి ఈవోగా నియమించారు. ఆయన డిప్యూటైజేషన్ మే పద్నాలుగుతో ముగియనుంది. ఎన్నికల్లో ఐఏఎస్ అధికారులందరూ బిజీగా ఉంటారని ధర్మారెడ్డి డిప్యూటేషన్ గడువు పొడిగించాలని సీఎం జగన్ కేంద్రానికి లేఖ రాశారు. ఈ మేరకు ఆయన డిప్యూటేషన్ను జూన్ ముప్పై తేదీ వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు వచ్చాయి.
అన్నప్రసాదాన్ని స్వీకరించినటువంటి భక్తుల సంఖ్య ముప్పై ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేలు. తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య ఏడు లక్షల యాభై ఒక్క వేలు. తర్వాత పరకామణి, కొత్త పరకామణి ఫిబ్రవరి ఐదవ తేదీ అంటే ఎల్లుండి నుంచి మొదలవుతుంది. హుండీని లోపల నుంచి బయటకు తీసుకొచ్చి కొత్త పరకామణి ప్రాంగణానికి తరలించడం జరుగుతుంది. హుండీని అక్కడే సీల్ తీసేసి తర్వాత ఆ పరకామణి కార్యక్రమం అంతా కూడా కొత్త పరకామణి భవన్లోనే ఎల్లుండి తొమ్మిది గంటల నుంచి జరుగుతుంది. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా తొమ్మిది గంటలకు ఆలయం ముందుకు వస్తే హుండీ తీసుకుపోయినటువంటి విధానాన్ని తీసుకోవచ్చు. మార్నింగ్ బ్రే బెల్ అప్పుడు కదా, మార్నింగ్ బెల్ అప్పుడు తీసుకుంటారు. సో బేసిక్గా మార్నింగ్ ఎప్పుడైతే బెల్ ఉంటుందో అప్పుడు పిలిగ్రిమ్స్ ఉండరు కాబట్టి క్యూ లైన్స్లో అప్పుడు హుండీలను తరలిస్తాం. తరలించి కొత్త పరకామణిలో లెక్కింపు జరుగుతుంది. సెగ్రిగేషన్ లెక్కింపు అంతా కూడా అది ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ కానీ ట్వంటీయత్ కానీ మిషన్స్ వస్తున్నాయి. కాయిన్స్ సెగ్రిగేషన్ మిషన్ ఒకటి, అంటే మనం ఇంకా మాన్యువల్గా చేయాల్సిన అవసరం ఉండదు. కాయిన్స్ పదమూడు రకాల కాయిన్స్ వస్తాయి మనకు. ఆ పదమూడు రకాల కాయిన్స్ను మిషన్లో వేసేస్తే ఆ మిషనే ఈ కాయిన్స్ను డెనామినేషన్ వైజ్ ఆటోమేటిక్గా సెగ్రిగేషన్ చేసేసి చేస్తుంది మనకు. ఇచ్చేసిన తర్వాత ఆ కాయిన్స్ని మరలా ఇంకొక మిషన్లో వేస్తే కౌంటింగ్ అండ్ ప్యాకింగ్, అంటే ఇప్పుడు ఒక రూపాయి కాయిన్ కాయిన్స్ కొంత మోతాదులో వచ్చాయనుకోండి క్వాంటిటీ, ఆ క్వాంటిటీని రెండో మిషన్లో వేసినప్పుడు ఆ రెండో మిషను వంద వంద కాయిన్స్కు ఒక ప్యాకెట్ అనమాట. అది కౌంటింగ్ ప్యాకింగ్ కౌంటింగ్ ప్యాకింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి ఇంకా కాయిన్స్ సెగ్రిగేషను, కాయిన్స్ ప్యాకింగు, తర్వాత సెగ్రిగేషన్ ఆఫ్ కాయిన్ ఇవన్నీ కూడా ఆటోమేటిక్ అయిపోతాయి. జర్మన్ మేడ్ టెక్నాలజీతో వస్తున్నాయి. మేబీ అనదర్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఇన్స్టలేషన్ ఉంటుంది. లేదు ఇంకా, ఎందుకంటే బేసిక్గా ఈ గోవిందరాజస్వామి ఆలయంలో మనం అనుకున్న సమయానికి ఈ బంగారం తాపడం పనులు పూర్తి కాలేదు. అంటే గోమా గోవిందరాజస్వామి ఆలయంలో రష్ తక్కువగా ఉంటుంది కాబట్టి సరిపోయింది. కానీ ఇదే వ్యవస్థ ఇక్కడ కంటిన్యూ అయితే మనం ట్రెడిషనల్ టెండర్స్ పోయి ఇటువంటి లోకల్ కాంట్రాక్టరే మనకు దొరికితే లోయెస్ట్ చాలా కష్టం. అందువల్ల మనకు బెస్ట్ కాంట్రాక్టరు, బెస్ట్ టెక్నాలజీ ఏమైనా ఉంటే అవన్నీ కూడా మేము ఎంక్వైరీ చేయడానికి చాలా కంపెనీస్ అడిగాము. టాటాస్ను, తర్వాత రిలయన్స్, వీళ్ళందరిని అడిగాము. వాళ్ళంతా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. సో మనకు బెస్ట్ కాంట్రాక్టరు, బెస్ట్ టెక్నాలజీ ఇవన్నీ వచ్చి ఒక నెల నెల పదహైదు రోజుల్లో టకటక ఇప్పేసి మళ్ళీ చేయట చేసే విధానం కనుక మనకు దాన్ని కనుక్కోగలిగితే ఈజీగా ఉంటుంది, భక్తులకు అసౌకర్యం కలగకుండా టార్గెట్ టైంలో చేయాలనేది ఉద్దేశం. అందువల్ల we are waiting for best technology కోసం, బెస్ట్ కాంట్రాక్టర్ కోసం.
Sir sir.